ఓకే, స్టార్ట్ చేయండి. దొరుకురా, మంచి హైలైట్ ఉన్నదిరా. ఆ చెట్టు అవతల నుంచి పోవాలి రే, తాడి చెట్టు కనబడుతుందిగా. చలో start. Three two one go. One by one. అరే ఇంకా ఫోన్ ఉందా? చలో కొట్టుర్రి. ఇక్కడ మినిట్స్ ఉన్నాయి ఎట్లా. బాగానే ఉరికిరా. ఏ ముళ్ళు ఉంటాయి, చెప్పులు వేసుకోపోయినా. చలో చలో స్టార్ట్. నడరా. ఫ్రెండ్స్, ఈవెంట్స్లో పదహారు వందల మీటర్లు కొట్టబోతున్నారు ఇప్పుడు ఈ మంత్లో. Please support, encourage. Ray bit ఆగకు రే. వీళ్ళు ఏడు నుంచి వచ్చారు కనబడతలేరు. చలో ఫస్ట్ రౌండ్ కంప్లీట్. సూపర్ రా, సూపర్ రా, గుడ్ గుడ్ గుడ్. నోరు తెరవద్దు. బిట్టిగాడు చూడు, బిట్టిగాడు. నా ఆర్మీకి పోతా బాబాయ్, నేను ఆర్మీకి పోతా, ఆర్మీకి పోతా బాబాయ్.
ఇది దిగింది బాబాయ్, దిగిందంట.
గిదేనారా ఆర్మీ? ఆర్మీకి పోతే ఏం తగ్గింది?
ఏముందో అర్థం చెప్తలేదు.
ఆడ రన్నింగ్ కొట్టేవాడు ఏమైనా దిగుతుంది, ఉసి పెడతావరా ఇక. మరి ప్రాక్టీస్ ప్రతిదీ మనం ఈవెంట్ లెక్కనే ఫీల్ కావాలి, అర్థమైందా? కొట్టాలి అంతే. ఈ మనసు ఉండని, దెబ్బలు తాగని, ఏమన్నా కానీ.
కింద అయితే తృప్తి అంటుంది.
మరి షూ అయ్యి కొట్టు.
నువ్వే వచ్చిన
వాళ్ళు కనబడుతుంది కూడా కనబడుతుంది మనుషుల. ఎటు ఎటు పోయిర్రా వీళ్ళు? వస్తురా? సైడ్ సైడ్ ఉండు. మరి ఆ టీటీ ఇంజెక్షన్ ఇప్పించుకోలే?
ఆరు నెలలు కాలేదు.
రా రే. Second round complete. Claps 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 claps. కొట్టాలి కొట్టాలి కొట్టాలి, దగ్గరనే ఉంది రౌండ్, కొట్టు. ఆ ఫోన్ అనేది అయిపోతుంది.
ఛార్జింగ్ లేదు.
చంటిగాడు మంచిగా వాడు సెట్ అవుతారు రా ఆర్మీ ఆర్మీకి. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ పడతాయి వానికి పదిహేడు సంవత్సరాల,
పదిహేను
పదిహేడు పదిహేడు సెవెంటీన్ ఇయర్స్ నుంచేగా.
అది ఒకటి మై మై ఏమంటుంది
ఏ వాడు అప్లై చేయలేదట,
చేస్తా అన్నాడుగా.
నేను చేయలే అంటుడు. ఇన్ని రోజులు నేర్చుకున్నంత అవలాగాని లెక్క అవుతారు ఎవరా, మంచిగా సెట్ కావాలి అని. కానీ మంచు ఘోరంగా పడుతుంది మన ఊర్లో ఏమన్నా అంతటి ఉన్నదిరా.
అంతటా
ఒక్కడే వెళ్ళాడు బయటికి, ఇంకెవడర్రా?
బలం వస్తుంది రాయిరే అంటుంది.
ఏ లేదు లేదు, ఉన్నారు, వచ్చారు, కొసకొచ్చారు. వీడు ఎట్లా వస్తాడు వీడు?
మూడో రౌండ్ బాగానే కొట్టరా కొట్టరా రే. Very good very good.
వాళ్ళు ముచ్చట్లు ఎక్కువ చెప్తారు.
ఏ ముచ్చట్లొద్దు. అరే మీరు పదహారు వందల మీటర్లు కొడతారు, అర్థమైందా? అరే కుక్క ఉన్నది ఇక్కడ కడితే కొట్టిపోరా, మళ్ళీ పొరాలు కలవగల. కొట్టు కొట్టు మళ్ళీ వాళ్ళు అందుకోగల. దగ్గర దగ్గరికి పో. బన్నీ సూపర్ రా సూపర్ రా. చిన్ననైనా మంచిగా కొడుతున్నావు రా. సూపర్. ఎన్న రౌండ్? Fourth round. Super రా సూపర్ రా. ఇంకో రెండు అయితే కథం, ఓకేనా? చలో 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 కొట్రా. సూపర్ రా బన్నీగాడు. వాళ్ళు ఆన్నే ఆగినట్టున్నారు మధ్యలో. అడతారు రారా. మళ్ళీ వచ్చిందిరా కుక్క
వాళ్ళు వాళ్ళు అరుస్తారు.
కుక్క కుక్క వచ్చింది మళ్ళా. పో పో పో.
అంటే దాన్ని కొట్టురా.
ఏ ఊరికొట్టోడు ఎలా కొడతారా? నువ్వు ఏం చెప్తున్నావు వీడు? నడు. Fourth round. ఇంత లేట్ అవుతుందేమరా, ఏం చేస్తుర్రా లోపల? అరే బన్నీ, ఇది ఫిఫ్త్ రౌండ్ కదా, లాస్ట్ రౌండ్ స్ప్రింట్ ఎట్లా కొడతావు అంటే స్పీడ్ ఉండాలి మొత్తం, బుల్లెట్ లెక్క ఉరికి రావాలి. Very good very good very good.
ఈజీగా కొడతాను వాడు. దమ్ము కూడా వస్తలేదు.
వాడు ఉన్నది ఎంతరా ఇప్పుడు? సెవెంత్ క్లాసా? సెవెంత్ క్లాస్ సిక్స్తేనా?
సిక్స్ హండ్రెడ్
సిక్స్త్ క్లాస్ అంటే పదహారు వందలు అవలీలా కొట్టేస్తున్నావురా.
వెళ్ళి ఆల్రెడీ.
గ్రేట్ రా వాడు.
ఉరుకో ఉరుకో
మనే సూపర్ రా, సూపర్ రా, శభాష్ రా. ఇప్పుడు వీరికంటే ముందుగాల పోయిన వాళ్ళు ఒక్కడు కూడా బయటకు వస్తాడుగా. గ్రేట్ రా వీడు. శాలువా కప్పి సన్మానం చేయాలి వీనికి.
ఉరికిరా ఉరికిరా ఉరికిరా.
అయిపోయింది అయిపోయింది, కొంచెమే ఆగొద్దు ఆగొద్దు.
అయిపోయింది.
సూపర్ రా, క్లాస్ కూడా రా గట్టిగా. సూపర్ రా బండి. నాలుగు రౌండ్లు అవలీలా కొట్టేసినాం రా. సూపర్.
మంచిగా ఫ్రెండ్లీ జాగింగ్ కొట్టా.
రమ్మన్ రమ్మన్.
అరే ఇది రన్నింగ్ రా అయ్యా, జాగింగ్ కాదు.
ఎవరు వారి వీడు మీకంటే వెనక సిరి. అరే అటున్నాడు, షేక్ చేయి.
ఇది రన్నింగ్ రా, జాగింగ్ అనుకుంటారా? నిమ్మలంగా పోయి నిమ్మలంగా వస్తారు.
ఫిఫ్త్ రౌండ్ అది.
ఇది లాస్ట్ ఫైనల్.
ఏ స్పీడ్ కొట్టురిగా. గుడ్ గుడ్, మంచిగా చేసినావు రా అన్నీ. సూపర్ రా. నీలాంటి వాడు ఆర్మీకి కావాలరా. Good good.
మరి ఇంకొస్తున్నాడు.
చెప్పరా నీ ఎక్స్పీరియన్స్ చెప్పరా బన్నీ.
అన్నా నేనున్నా కాకుండా ఇలా మంచిగా కొట్టినాను.
అంతేనా? మళ్ళీ చిన్న ఏ నీ క్లాస్ చెప్పు, నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావురా?
My name is Bharat. I'm studying in sixth class.
A class?
Sixth.
మా సిక్స్త్ క్లాస్ కూడా హైలైట్.
ఎందుకురా ఇదే ఏతులు రా.
ఏ అసలు కొట్టరా అంటే అరే మీరు మీకు పదకొండు నిమిషాలు పడ్డదిరా ఆరు వందల మీటర్లు. ఏయ్ ఏడు నిమిషాల పదమూడు సెకండ్ పదిహేను సెకండ్లు కొట్టాలి.
నేనన్నా
ఉరికొస్తే కొడుతురు జాగింగ్ వస్తే.
పదకొండు నిమిషాలు పడ్డది మీకు.
నేనన్నా
ఏంది ఎప్పుడే అయిపోయింది.
నేను అప్పుడే అయిపోయింది. మొత్తం జాగింగ్ చేస్తుర్రా మీరు? ఇటు ఇట్లా షేక్ చేయరు, షేక్ చేయరు కింద.
అర్చన గారు డాన్స్ చేస్తున్నాను ఇట్లా.
ఎవరు
అర్చన చెట్టు కాడ డాన్స్.
వాళ్ళు అంగ తయారవుతున్నాడు. షేక్ ఏ జంప్ జంప్ జంప్. రన్నింగ్ కొట్టగానే వార్మప్ చేసుకోవాలి. చేయి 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 చేయి.
మహేష్ లేపలే అరా మహేష్
అలా కాలేజీ పోతున్నాను.
కాలేజీ
నీళ్ళు పెట్టుకున్నాను.
మొబైల్లో పోతున్నారా వాడు?
కాలేజీ పోవాలా? ఏడు గంటలకు పోతారంటారు.
చలో
హండ్రెడ్
మనం హండ్రెడ్ మీటర్స్ కొట్టాలి.
హండ్రెడ్ మీటర్స్
లైన్ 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 ఏడుందిరా? జడ్డు జడ్డు స్పీడ్లో రావాలి మొత్తం. ఓకేనా? ఈ నుంచి వెనక అడగొట్టరా, అడగీరా చంటి నువ్వు
ఒక్కరోజు లీవ్ కొడితే ఏం శాస్త్రం అవుతుంది కదా అండి.
ఇడగి
ఒక్కరోజు దుమ్మ కొడితే మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలి?
నేను దిగి.
ఇద్దరు ఇద్దరు అన్న.
ఓకేనా? ఇక్కడ ఫ్రెండ్స్ ఇప్పుడు హండ్రెడ్ మీటర్స్ కొట్టబోతున్నాం. ఏం మనసురా అయ్యా, ఇంతగానం ఉన్నది. రే నేను కౌంట్ చేస్తా, వినపడుతుందా? Five four three two one start.
ఏర్రా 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 ఏడున్నారా? సూపర్ రా, సూపర్ రా, good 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 good, well done well done రా. లెక్క పెట్టు మళ్ళా.
Three two one go. Go.
బా మంచాల హండ్రెడ్ మీటర్స్ రా, భలే ఉన్నదిరా. ఏ నెక్స్ట్
Three two one go.
ఎవడెవర్రా ఈడు?
నేను ఎట్లా వచ్చినా వాళ్ళే గిట్లుడికి వచ్చినా.
ఎందుకురా గట్ల ఎవరు ఉరికిరమ్మన్నా నిన్ను?
నొప్పి ఉన్నది.
వాడు ఇంకెవరు ఉన్నారా?
ఎంత
వీడు గట్ట ఎందుకు పోతాడు?
కావాలి.
సూపర్ రా. మీరు చిన్నపరాల మీకు ఏజ్ ఉన్నారా? మీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండినాయా? నిన్నే వాడు ఇంకా ఏడో బన్నీగాడు రమ్మని తొందరగా.
ఉరికిరా.
ఇప్పుడైతే ఎలిజిబుల్ కాదుగా మీరు, ఆర్మీ కానీ పోలీస్ కానీ కానిస్టేబుల్ కానీ.
ఏయ్
ఎందుకు కొడుతుర్రా?
బాడీ ఫిట్నెస్. ఉరికిరా
ఎందుకు కొడుతుర్రు చెప్పు,
ఉరికిరా అంటే
చెప్పురా.
అంటే ఇప్పుడే ప్రాక్టీస్ చేస్తే మన జాబ్ జాబ్లో పోస్ట్ పడితే అప్లై అవి అప్లై చేసినప్పుడు ఆడ కూడా ఉపయోగపడుతుంది అన్న.
గుడ్ గుడ్, సపోర్ట్ కొట్టరా గట్టిగా. సూపర్. మీరు ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తారంటే ఎదుటోళ్ళు ఇప్పుడు వీడియో చూసేటోళ్ళు కూడా అర్థం కావాలి, అరే చిన్న పోరగాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు, మేము ఇంట్లో అంటున్నాము, ఏంది పరిస్థితి అని. అర్థమైనా? మిమ్మల్ని చూసైనా వాళ్ళు బయటకు వచ్చి ప్రాక్టీస్ చేసుకోవాలి. ఏ పోస్ట్ ఎప్పుడో పడుతుంది తీ చూద్దాం తీ అని అనుకుంటా ఉంటారు. మేము ఇంకా టైం ఇంకా ఇంకా టూ ఇయర్స్ వన్ ఇయర్ ఉన్న ఒక్కొక్కరికి. ఒక్కొక్కరికి అయితే వీనికైతే ఇంకా పది సంవత్సరాలు ఉన్నది. అయినా కానీ వీడు వచ్చి ప్రాక్టీస్ చేసుకుంటాడు. అందుకే మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాను నేను. చాలామంది ఏంటంటే ఆల్రెడీ ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ ఉంటారు, కానీ ఇంట్లో పోయి అనుకుంటారు ఏ పోస్ట్ పడ్డప్పుడు అప్లై చేద్దాం తీ, ఇక తర్వాత చూద్దాం తీ అని. కానీ మీరు అట్లా కాదు, ఇప్పుడే పదహారు వందల మీటర్లు కొట్టిర్రు.
అర్థమైందా? సూపర్ రా, వెల్ డన్. హండ్రెడ్ మీటర్స్ కూడా కొట్టిర్రు, గుడ్ గుడ్. ఇట్లే కంటిన్యూ చేయర్రి. ఎవ్వరు ఏమనుకున్నా పట్టించుకోకుర్రి. మీరు ఈవెంట్స్ అన్నీ క్వాలిఫై ఉన్నారనుకో ఇప్పటి నుంచే ఈజీగా కొట్టచ్చు, చదువు మీద ఫోకస్ పెట్టచ్చు తర్వాత. ఓకేనా? ఈ డైలీ ఈవెంట్స్ అనేది ఒకసారి మన ప్రాక్టీస్లోకి వచ్చినాయి అంటే ఎప్పుడో గట్టిగా నెల రోజులు ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తాయి. ఓకేనా? ఈవెంట్స్ పడ్డప్పుడు కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు ఇదే కంటిన్యూ చేయరు. ఇంటికాడ కూడా మీరు చిన్న పొరగాళ్ళు మీరేం పోతారా అని చెప్పొద్దు. వాళ్ళు చెప్పినా కానీ వాళ్ళకి ఒకటే డైరెక్ట్ చెప్పుర్రి, మేము టైం ఉన్నా కానీ ఆలోపు మేము ప్రాక్టీస్ చేసుకుంటాం, మిగిలిన టైం అనేది పోస్ట్ పడ్డప్పుడు చదువుకుంటాం. ఇక అప్పుడే అన్నీ కావాలి అని అంటే ఇప్పుడు ఆకలి అయినప్పుడే బావి తోడుకో అన్నం వండుకొని తినాలంటే అవుతుందిరా. కాన్ కాబట్టి ప్రతి ఒక్కరు అదే ఇంటికాడ కూడా పేరెంట్స్కి అదే చెప్పాలి. అర్థమైనా? చాలా వామప్ చేయరి. బన్నీ కౌంట్ కౌంట్ చేయరా.
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
Hi hi,
Reverse. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Left leg. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Reverse. One, two, three, four, five, seven, eight, nine.
good morning. Say good morning. Good morning
One, two, three.
Good morning.
Good morning.
అన్న గుడ్ మార్నింగ్ అన్న.
One, two,
ఈడొకడు
చెప్పుర్రా అన్నారు ఒకటేసారి.
గుడ్ మార్నింగ్ అన్న.
గుడ్ మార్నింగ్.
అన్నానా?
five,
వీడు
seven, eight, nine, ten.
అంత అలవాపోయినదిరా.
Reverse. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Up and one, two, three, four, five, six, seven, eight, nine, ten.
Okay okay.
One, two, three, four, five, Six, seven, eight, nine, ten. One,
next ఇదిగా
one, two, three, four, five, six, seven, eight, nine, ten.
Okay okay thank you thank you.
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
Correct దింపరా.
One, two, one, two, three, four, five, six, seven, eight, nine, ten. One, two, three, four, five, six, seven, eight, nine, ten. One, two, three, four, five, six, seven, eight, nine, ten. One, two, three, four, five, six, seven, eight, nine, ten. One, two, three, four, five, six, seven, eight, nine, ten. One, two, three, four, five, six, seven, eight, nine, ten.
ఇద్దు
One, two, three, four, five, six, seven, eight, nine, ten. One, two, three, four, five, six, seven, eight, nine, ten.
Side
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
Down.
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
మొత్తం కమ్మేసిందేమరా మంచు అంతా టోటల్ చుట్టూ.
మరీ ఎక్కువైంది కదా, మళ్ళీ ఎక్కువైంది.
ఇంకెక్కువైంది. సూర్యుడు కూడా వస్తలేడుగా.
చూడండి పంపిస్తా.
ఏ బాబు లో
Next sides <coughs> leg leg extend చేయరి.
Seven,
చేయరా.
Leg extend. చలో one.
two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. One, two, three, four, five.
Six, seven, eight, nine, ten.
Back side hold.
One, two, three, four, six, seven, eight, nine, ten.
Rishik ఏమైంది? Sides వేయద్దారా అట్లే sides.
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
APL ఉందటగా బాబాయ్ మొత్తం. ఎప్పుడు డేట్?
వస్తుంది వస్తుంది సంక్రాంతికి
మనది లేదా సంక్రాంతి?
ఉంటుంది.
అన్నీ ఒకటేనా వేరే వేరే?
ఇక సపరేట్ అది.
అన్నా
ఓకే జంప్ చేయరి fifty.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, nineteen, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five, twenty-six, twenty-seven, twenty-eight, twenty-two, thirty-one, thirty-two, thirty-five, thirty-six, thirty-seven, thirty-eight, thirty-nine, forty, forty-one, forty-two, forty-three, forty-five, forty-six, forty-seven, forty-eight, forty-nine, fifty. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty.
Super.
Push up
చలో five pushups jump
ఉందా అన్న?
One,
down one count
one, two, three, four, five.
jump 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 jump. ఏ పైసాల పై జంపులు
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
నేల టచ్ చేసి చేయాలి జంపు. మళ్ళీ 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 మళ్ళీ
One,
ఏమైందిరా?
One two three four
two, three, four, five. One, two, three,
ఏ పైకి ఇంక ఎగురురా బన్నీగా.
five, six, seven, eight, nine, ten.
చలో చలో jump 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 jump.
జంపులే
చెయ్యర్రా,
అయితలేదమ్మా.
ఏమైతలేదురా. చేయరు పుషప్స్ ఫైవ్ ఫైవ్. కొట్టు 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 కొట్టు. Three
One, two, three, four, five, six, seven, eight,
correct కొట్టరా, చేతులు అందరు ఎత్తు.
ten.
జంప్ జంప్ అందరూ జంప్ చేయర్రా.
One, two,
అరే బిట్టా ఏయ్
seven, Eight, nine, ten.
Okay, relax. ఉస్ ఓకేనా?
One, two.
Um.
Like, share, subscribe.
Like, share, subscribe. Bye friends. మన
Bye friends.
Bye. Bye John.